ఈరోజు జాంగ్రీ వీడియో అండి. ఇంతవరకు మన ఛానల్లో జాంగ్రీ వీడియో అయితే ఇంతవరకు పెట్టలేదండి. ఇదిగోండి జాంగ్రీలు, అదిగోండి పొయ్యి మీద ఇంకా తవ్వాలో కొన్ని ఉన్నాయి. ఇవి పాకంలో ముంచిని పక్కా తీస్తున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. ఇదిగోండి బియ్యం మినపప్పు నానబెట్టుకున్నా, 4 గంటల ముందు నానబెట్టుకున్నాను అనమాట. మినిమం 4 గంటల ముందు అయితే నానబెట్టుకోవాలి. కొలత ఎలా నానబెట్టానంటే కప్పు బియ్యానికి కప్పు మినపప్పు మొత్తం మిక్సీకి వేసుకుంటే జిగురు రాదండి మనకి, గ్రైండర్కి వేయించుకోవాలి. ఇది మిక్సీ ఇదిగోండి శుభ్రంగా నేను డబ్బాకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదైతే నేను గ్రైండర్ పంపిస్తున్నాను, పక్కనే గ్రైండర్ ఉంది, వాళ్ళు మెత్త చేసుకోండి. ఇప్పుడైతే ఇదిగోండి తీపి కళాయి పెట్టాను. ముందు జాంగ్రీకి పాకం పెట్టుకుందాం మనము. ఇదిగోండి 1 కేజీ పంచదార తీసుకున్నానండి, కొంచెం నీళ్లు పోస్తున్నాను. ఇది పాకం రావాలండి, పాకం చూపిస్తాను మీకు. ఓకేనండి, పాకం అయితే ఇప్పుడిప్పుడే కరుగుతుంది. ఓకేనండి, పాకం పొంగొచ్చాక మనము ఇదిగోండి ఒగరు పటిక, ఇదిగోండి చూడండి ఒక్క చిటికెడు ఒగరు పటికేసాను నేను. పాకం అయితే వచ్చేసింది మనకి. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా సన్న తీగ వస్తే సరిపోతుంది మనకి. ఇదిగో తీగ బాగానే వచ్చింది. ఇంక ఇప్పుడు దించేసుకుందాం ఇది మనం. ఇదిగోండి దించి ఒక గిన్నెలో పోసేస్తున్నాను నేనైతే. ఓకేనండి, ఇప్పుడైతే తవా పెట్టేస్తున్నాను పొయ్యి మీద. ఇదిగోండి తవా పెట్టేసి 2 కేజీలు ఆయిల్ తీసుకుంటున్నానండి నేనైతే. ఇదిగోండి 2 కేజీలు ఆయిల్ తీసుకున్నాను. 2 కేజీలు సరిపోయిద్దండి దీని తవాకి. మీ ఇంట్లో చిన్న కళాయి ఉంటే చిన్న కళాయిలు వేసేసుకోవచ్చు. నాకేంటంటే ఇక్కడ చిన్న కళాయిలు లేవు, తవ్వ ఉంది కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. లేదంటే అర కేజీ ఆయిలే సరిపోద్ది దీనికి. అర్థమై ఓకేనండి. నేను ఇందాక పిండి అయితే గ్రైండర్కి పంపించా కదా, ఆ పిండి అయితే మనకు వచ్చింది. చాలా స్మూత్ గా మెత్తగా కావాలన్నా కదా పిండి. ఇదిగోండి చాలా స్మూత్ గా మెత్తగా వచ్చింది. బాగా జిగురుండేటట్టు ఎంచుకోవాలి మనం ఈ పిండి అయితే. ఇదిగో ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. మనం కొంచెం కలర్ వేసుకుంటున్నానండి నేను, గంట కలర్ అంటాను దీన్ని నేను, మిఠాయి కలర్ అని కూడా అంటారు చాలా మంది. కొంచెం ఎక్కువేం కాదు, కొంచెం వేసుకుంటున్నా. మీకు ఇష్టం లేకపోతే మీరు వేసుకోవద్దు, బట్ నాకు మాత్రం అవసరం కాబట్టి నేను వేసుకుంటున్నా. దీంట్లో ఒక చుక్క నీళ్ళు వేసాను. ఇదిగోండి ఒక చుక్క నీళ్ళు వేసి కలర్ వేసి ఇంక ఇప్పుడు ఈ పిండిలో వేసి మొత్తం కలుపుకుంటున్నాను. ఈ కలరు, ఆ ఉప్పు, ఈ కలరు మొత్తం పిండికి కలిసిపోయేంత వరకు కలుపుకుంటున్నాను. పిండిలో రంగు సాలకపోతే ఇంకొద్ది రంగు వేసాను. ఇప్పుడు ఇది ఇదిగోండి మనం ఇదిగోండి ఇది జిలేబీ పట్ట, జాంగ్రీ పట్ట అని కూడా అంటారు దీన్ని. ఇదిగోండి దీన్ని నేను ఇదిగోండి ఒక దాంట్లో వేసుకొని ఫస్ట్ దీనికి ఇదిగో ఒక చుక్క తడి నీళ్ళు చల్లుకోవాలి. టైట్ గా ఉండిద్ది ఇది, బాగా ఆరిపోయింది కదా. ఇదిగోండి మీరు ఏం చేస్తారంటే ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. మీరు ఇంట్లో ఒక కాటన్ క్లాత్ తీసుకొని సన్న హోల్ పెట్టుకోండి. ఇదిగో చూడండి ఎంత సన్నగా ఉందో ఈ హోల్ అయితే. ఇదిగోండి చూడండి ఈ హోల్ ఎంత సన్నగా ఉంది. ఇంత సన్నటి హోల్ ఒకటి పెట్టేసుకోండి, కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని హోల్ పెట్టేసుకొని ఇదిగోండి ఇప్పుడు నేను పిండి ఇదిగోండి చూడండి దీంట్లో ఒక గరిటె, 2 గరిటెలు పిండి వేసానండి. పిండి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదిగోండి 4 మూలలు మడవాలి. దగ్గరికి రండి. ఇదిగోండి 4 మూలలు ఇలాగా ఇలాగా ఇలాగా. మీరు ఇంట్లో తీసుకునే క్లాత్ కూడా ఇలానే మడుచుకోవాలి. ఇలా మడుచుకొని ఇలా టైట్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడైతే నాకు రాదు ఇంకా జాంగ్రీ పోయటం అయితే రాదు. పక్కన మా మేస్త్రి ఉన్నాడు, ఆయన పోస్తాడు. ఓకేనండి, ఇప్పుడైతే పోస్తున్నారు జాంగ్రీ అయితే. అదిగోండి చూడండి, చాలా దగ్గరగా చూపిస్తున్నాను నేనైతే. అదిగోండి, నాకు ఈ చుట్టలు రావండి, జాంగ్రీ పోయటం రాదు. ఇదిగోండి 3 పోసారు. నాకు రాక మా మేస్త్రి చేత పోపిస్తున్నాను నేనైతే. అన్నీ వచ్చంటావుగా, ఇది రాదా నన్ను ఎగతాళి చేయగాకండి నన్ను, నాకు రాదు. ఏం చేద్దాం, కొన్ని కొన్ని ఎంత అన్నీ వచ్చిన వాళ్ళకైనా ఒక్కొక్కటి రాదు. ఇదిగోండి పిండి ఎక్కడన్నా ఇరిగినా ఏం కాదు, అది అడ్జస్ట్ చేసుకోవటం తెలిసి ఉండాలి మా మేస్త్రిలాగా. ఇదిగోండి చూస్తున్నారు కదా, పోత అయితే ఇలా ఉండాలి జాంగ్రీ పోత అయితే. మనకి కలర్ ఇంకొద్దిగా ఎందుకు వేసానంటే మనకి మంచిగా ఆ కలర్ కాన్ రావాలి కాబట్టి. వీడియో కలర్ఫుల్గా ఉంటేనే కదా వీడియో బాగుండేది మనకి. మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు మీకు ఇష్టం లేకపోతే కలర్ అయితే వేసుకోవద్దండి. ఇదిగోండి ఇంకా ఖాళీ ఉన్న చోటంతా పోసేస్తున్నారు. ఇదిగోండి ఇరిగిన దాన్ని కూడా సరి చేసి పోసేస్తారు మా మేస్త్రి గారు. ఇప్పుడు ఓకేనండి, ఇప్పుడు నేను తిరగేస్తున్నాను, ఆయన పోసి నువ్వే తిరగేసుకోమ్మా అని చెప్పి ఇచ్చారనమాట. ఆయన పోసిస్తే నేను తిరగేస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి పాకం మనకు మన పాకం అయితే గోరువెచ్చగా ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు కూడా చూపిస్తా చూడండి పాకం. ఇదిగో ఇదిగో ఇలా ఉండాలి మనకు పాకం అనేది, ఈ తీగలో ఉండాలి. ఇదిగో ఈ చిక్కదనంగా ఉండాలి. చూసారు కదా. ఇంక ఇప్పుడు అయితే బాగా కాలాలండి మనకి, పూర్తిగా ఏగకూడదు, అలా అని అసలు కాలకుండా ఉండకూడదు. 80% కాలాలి జాంగ్రీ అండి. ఇవైతే మనకి ఏగిపోయినాయండి. ఇప్పుడు ఇవి రెండు వైపులు తిప్పేసుకుంటూ మనకి ఏగాక ఇప్పుడు ఇవి ఇదిగోండి తీసి ఇట్లా వేయంగానే ముంచాలి, లేదంటే పాకం పీల్చుకోదు జాంగ్రీ కూడా. దీనికి వచ్చిన ప్రాబ్లం ఇది, ఇది తెలిసి ఉండాలి ముఖ్యంగా మనకి. ఇట్లా వేయంగానే ఇట్లా ముంచేయాలి, లేదంటే పాకం అయితే అస్సలు పీల్చుకోదు మనకి. జాంగ్రీ జాంగ్రీ కానీ కరకరలాడుతూ ఉంటాయి అసలుకి పాకం పీల్చుకోకుండా. వేయంగానే ముంచేస్తే మనకి చాలా బాగా పాకం పీల్చుకుంటాయి, టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటాయి. అలా కాదంటండి మడిచేది ఇలాగంటే. ఇదిగో ఇట్లా పెట్టేశాక ఒకసారి అదిగోండి అలా మడవాలంట. మా అరుస్తున్నాడు మా మేస్త్రి, అలా కాదమ్మా మడిచేది ఇలాగా అని. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాడు. పోతే గుడ్డ మడవటం అని రాదండి. జాంగ్రీని జిలేబీ దాన్ని పట్టనే అంటాము మేము, జాంగ్రీ పట్ట జిలేబీ పట్ట అలా అంటాం అనమాట. జాంగ్రీ గుడ్డ జిలేబీ గుడ్డ అనం అనమాట. అందుకని నాకు అలానే వచ్చింది.
తెగుతానే ఉండిద్ది మధ్య మధ్యలో, ఏం కాదు, పోసుకుంటా ఉండొచ్చు. తెగకుండా కూడా పోస్తారు, కొంత నాళ్ళు అవుతుందంట. మా మేస్త్రి కూడా పోయిక మా కొట్లో ఏంటంటే జాంగ్రీ బొయ్యరు. ఓకేనండి, చూస్తున్నారు కదా, అదిగో చూస్తున్నారు కదా, ఇంకన్నీ ఇంకా అలానే వేసుకోవాలండి. అదిగోండి. ఓకేనండి, ఇవైతే తిరగేస్తున్నా చూడండి జాంగ్రీ అయితే నేను. ఇవి కాలాలండి రెండు వైపులా మనకి. ఇందాక ముంచుకున్నవి ఉన్నాయి కదా, అవి ఇప్పుడు దేవేసుకుందాం మనము. ఇదిగోండి, ఇందాక ముంచి పెట్టుకున్న జాంగ్రీ ఇదిగోండి మనకి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పాకం ఊడ్చేంత వరకు ఇట్లా వేసుకొని దేవి ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇదిగోండి. ఓకేనండి, కాలని కాలినట్టు తీసుకొని మనం ఇదిగోండి పాకంలో ముంచేసుకుందాము. కొన్ని కొన్ని కాలని కొన్ని కాలేదు వీటిలో. ఇదిగోండి, ఎందుకంటే నేర్చుకుంది మా కొట్లో చెయ్యరు జాంగ్రీ, ఏరే ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకోవాలి. ఏరే ఎక్కడికల్లా ఏమి వెళ్ళి నేర్చుకుంటావులని నేర్చుకోలేదండి. ఇవన్నీ తీసినట్టు ఇలా పాకంలో ముంచేసుకోవాలండి. చూస్తున్నారు కదా, తీసినట్టు ఇట్లా పాకంలో ముంచేసుకొని ఇట్లా ఒక 2-3 నిమిషాలు ఉంచొచ్చు. ఇవి జిలేబీ లాగా కాదు, వెంటనే దేవుకోక్కర్లేదు. ఓకేనండి, ఇప్పుడు నేను పోస్తున్నాను. నాకు వచ్చిద్దా రాదా అని లాస్ట్లో ఒక పట్ట మొత్తం అయిపోయింది కదా అని నేనైతే పోస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు రాదని చెప్పాగా మీకు ముందుగానే జాంగ్రీ. ఓకేనండి, ఈ వాయ అయితే దేవేద్దాం మనం. రెండో వాయ అవి చాలా వరకు ఎగిని, అవి ముంచుకోవాలి కదా మనం. ఇదిగోండి, ఇవి ముంచేస్తున్నాను మళ్ళీ తీసి. ఇదిగోండి, ఇదిగోండి నేను పోసిన కళాఖండాలు, ఈ నేను పోసిన కళాఖండాలండి. నేర్చుకోవాలి కదా, ఇంకెప్పుడు నేర్చుకోవాలి, ఇప్పుడు కాకపోతే. ఓకేనండి, పిండి మొత్తం అయిపోయింది, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఓకేనండి, ఇందాక మనం దేవుకున్నవి అయితే ఇందాక అదే దీంట్లో ముంచినవి అయితే నాన్నయ్యి ఇప్పుడు ఇది తీసి పక్కనే వేస్తున్నానండి. ఇప్పుడు నేను పోసిన కళాఖండాలు ముంచాలి పాకంలో. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి ఇవి, కామెంట్ చేయండి వీటి కోసం నేను కష్టపడి పోసినందుకైనా. చూడండి, నాకేందో క్యూట్గా అయ్యే బాగున్నట్టు అనిపిస్తున్నాయి. ఇదిగోండి, క్యూట్ క్యూట్గా అయ్యే బాగున్నాయేమో అనిపిస్తున్నాయి నాకైతే. చూసారండి, ఇవైతే మనకి పాకంలో ముంచేసాను కదా, ఇవైతే దేవేస్తున్నాను ఇప్పుడు నేను. తర్వాత మనం ఎంత ముంచినా ఇంక ఇది ఎలా తెలాగానే ఉండిద్ది. బాగా ఫుల్ గా పాకం అయితే ఇదిగో వీటంత ఇదిగో ఇది కూడా ఇక్కడ పీల్చుకోలేదు, మనకు కనిపిస్తుంది చూడండి. ఎక్కడన్నా ఒకసారి పీల్చుకుంది కూడా మనకు కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదైతే చాలా పీల్చుకోలేదు. మనం వెంటనే ముంచకపోతే మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇదంతా ఎలా తలాగా ఇలా మనం తర్వాత ముంచినా ఉపయోగం ఉండదు అనమాట. ఓకే అండి, జాంగ్రీ అయితే చూసారు కదా, కొలతలు పర్ఫెక్ట్ గా పిండి ఎలా వేసుకోవాలి, పాకం ఎలా పెట్టుకోవాలి, అన్ని పర్ఫెక్ట్ కొలతలతోటి మీకైతే జాంగ్రీ చూపించా. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.